rayachoty నియోజకవర్గం అభివృద్ధే తమ ధ్యేయంగా ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ సేవ చేస్తానని రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి mandipalliramprasadreddy పేర్కొన్నారు. సోమవారం lakkireddypalli పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి mandipalliramprasadreddy భారీ జన సందోహం మధ్య అట్టహాసంగా ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన నియోజకవర్గ ప్రజల ప్రేమ, అభిమానం ఎన్నటికీ మరువలేనని, రాబోయే 5 సంవత్సరాలలో ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు lakkireddypalli పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి ప్రారంభోత్సవానికి వచ్చిన నాకు అశేషంగా స్వాగతం పలికిన lakkireddypalli ప్రజలకు, టీడీపీ కార్యకర్తలకు, అలాగే మా నియోజకవర్గ అన్ని మండలాల ప్రజలకు పాదాభివందనాలు. చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను rayachoty లో గెలవడం, పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి మరియు లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో నేను రాష్ట్ర మంత్రివర్గంలోకి రావడం జరిగింది. తప్పకుండా ఏ నమ్మకాన్ని అయితే మా నియోజకవర్గ ప్రజలు నా పైన పెట్టారో, అలాగే మా నాయకత్వం నన్ను మంత్రిగా చేసిందో, ఈ 5 సంవత్సరాల్లో వాడు రుణం తీర్చుకునేదానికి ఆ భగవంతుడు నాకు శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ ఇక్కడ ఈ సమావేశం ఏమనగా, ఎన్నో సంవత్సరాలుగా rayachoty నియోజకవర్గం అంటే ఒక అశ్రద్ధ. ముఖ్యంగా 175 నియోజకవర్గాలు ఉంటే ఈ రాష్ట్రంలో ఏవైనా అభివృద్ధి చెందిన నియోజకవర్గాలు ఏమన్నా ఉన్నాయంటే అది rayachoty అని ప్రతి ఒక్కరు చెప్తారు. తాగునీరుకైతేనేం, సాగునీరుకైతేనేం కటకటాలు పాలవుతున్న రైతులను అలాగే ప్రజలను బయట వేసేదానికి ఆ భగవంతుడు ఈసారి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడం జరిగింది. నేను ఒకటే హామీ ఇస్తున్నా, వచ్చే 5 సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో ఏ గ్రామానికి పోయినా నీటి సమస్య లేకుండా, అలాగే రహదారుల విషయంలోనైతేనేం, డ్రైనేజ్ విషయంలోనైతేనేం, ముఖ్యంగా గత ప్రభుత్వంలో మాకు ఓటేసారా, ఓటేస్తే పెన్షన్ ఇస్తాం, ఓటేసింటేనే ఇల్లు ఇస్తామని ఆ కాలాలు పోయినాయి. ఈ ప్రభుత్వంలో తప్పకుండా నియోజకవర్గంలో ప్రతి ఒక్క పేదవానికి ఇల్లు ఇచ్చే విధంగా, అలాగే ఎవరైతే నిజమైన పెన్షన్ లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరికీ పెన్షన్లు ఇప్పించే విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటున్నా.